ఈ ఫ్రీ బస్సులు వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది కానీ ఫ్రీ బస్సు కూడా ఫ్రీ బస్సులు కూడా ఇవ్వండి అద్భుతమైన పథకం ఇంకా బస్సులు పెంచండి అధ్యక్ష ఇంకా బస్సులు పెంచండి ఫ్రీగా ఇవ్వండి నో ప్రాబ్లం ఎందుకు తొందర పడుతున్నాం ఏ తొందర కూడా కాదు మస్తు మాట్లాడేది తొందరగా ఎందుకు పడుతున్నాం ఫ్రీగా వీళ్ళు ఫ్రీగా బస్సులు ఇంకా అద్భుతంగా పెంచాలని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష కానీ అదే విధంగా ఆటో కార్మికులను కూడా ఆటో డ్రైవర్లని ఖచ్చితంగా వాళ్ళని కూడా మనము కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది అధ్యక్ష ఈ రాష్ట్రంలో దాదాపు ఆరు లక్షల మంది ఆటో డ్రైవర్ ఉన్నారు అధ్యక్ష దీంట్లో మూడు లక్షల మందికి సొంత ఆటోలు ఉన్నాయి ఈఎంఐల మీద కొనుక్కున్నారు ఇంకా మూడు లక్షల ఆటోలు రోజువారీ కిరాయికి తెచ్చుకుంటారు అధ్యక్ష వీళ్ళకి కనీసం వాళ్ళ సొంత ఉన్న వాళ్ళకి ఈఎంఐలు వెళ్తలేవు కిరాయి తెచ్చుకున్న వాళ్ళకి కిరాయి కట్టే పరిస్థితి లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి దయచేసి ఈ వాళ్ళ మీద కోపం లేకుండా దయచేసి ఆటో కార్మికులకి వెంటనే న్యాయం చేయాలి నెలకి దయచేసి వాళ్ళకు కూడా నెలకి పదివేల రూపాయలు మీరు కేటాయించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అధ్యక్ష అదే అధ్యక్ష ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అడుగుతా ఉన్న అధ్యక్ష ఆటో డ్రైవర్ల ఓట్లు మాత్రం కావాలి కానీ వాళ్ళ పాటలు మాత్రం అవసరం లేదా ఈ ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను ఇలా వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష దయచేసి ఎస్ ఇలా ఆటో డ్రైవర్లకి మద్దతుగానే ఇలా ఈ కాకి డ్రెస్ వేసుకొని ఉన్న మీరు మద్దతుగా లేకపోయినా ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి అండగా ఉంటామని సభా సాక్షిగా చెప్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష దీంతో పాటు అధ్యక్ష ఎన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయంటే అధ్యక్ష దాదాపు యాభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష ఈ ఆత్మహత్యలు చేసుకున్నారు దీంట్లో కరీంనగర్ జిల్లాలో కనీసం ఆరుగురు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్న జిల్లాలోనే ఆరుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష ఇవి వాస్తవంగా కావాలంటే ఈ రిపోర్టు ఈ కావాలంటే ఈ రిపోర్టు మీ ద్వారా పంపుతానని చెప్పి తెలియజేస్తా ఒక దిక్కు వాళ్ళే బస్సులు పెంచాలంటారు బస్సులు పెంచాలంటారు పల్లెటూర్ల వాస్తవానికి చాలా గ్రామాలలో ఇంటర్నల్గా ఆటోలు నడుస్తున్నాయి కానీ దూరం గ్రామాలలో నుంచే బస్సులు నడుస్తాయి హైదరాబాదుకు వరంగల్కు లేదా ఇట్లా దూర ప్రాంతాలకు సరే ఏదన్నా సిటీలలో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు అది కూడా మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా మేము టైం తీసుకొని చేసేది చేస్తాం కానీ ఆటోల కోసమే నేను పుట్టిన ఆటోలే అంటారు మళ్ళీ మీరే బస్సులు పెంచండి బస్సులు పెంచండి అని మీరే అంటారు బస్సులు పెంచిన తర్వాత మరి ఆయనంత ఒక్క ఆటో కూడా నడిచే పరిస్థితి ఉండదు కదా మరి మీరు అసలు మీ వైఖరి ఏందో స్పష్టం చేయండి మొత్తం ఆటోలను క్లోజ్ చేయాలనుకుంటే బాగా గల్లీ గల్లి ఒక బస్సు పెంచండి అని అట్లన్న మాట్లాడండి మినీ బస్సులు పెంచండి అని కూడా అన్నారు మరి మినీ బస్సులు కూడా పెంచాలా అది కూడా చెప్పండి కాబట్టి ఆటో వాళ్ళని రెచ్చగొట్టడము ఇతరులను రెచ్చగొట్టడం కాకుండా మరి మహిళలకు ఏది ఇవ్వద్దా మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం మూలంగా మీకు నష్టం ఏమొచ్చింది ఇవాళ మీరు ఇస్తాం ఇస్తాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం అది అది కాంగ్రెస్ వైఖరి కాంగ్రెస్ ఖచ్చితంగా మడమ తిప్పకుండా మాట తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం కానీ ఒకరోజు బస్సులు పెట్టండి అంటారు ఒకరోజు సపోర్ట్ అంటారు ఒకరోజు ఆటో వాళ్ళని రెచ్చగొడతామంటారు ఆటో వాళ్ళకు మీ హయాంలో మరి ఫ్రీ ఇన్సూరెన్సు అదే విధంగా రోడ్ మీద ఫ్రీగా తిరగడానికి కావలసినటువంటి ఫెసిలిటీసు అవన్నీ ఎందుకు మీరు సహకరించలేదని నేను అడుగుతా ఉన్నా కాబట్టి రెచ్చగొట్టే మాటలు కాకుండా వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడితే బాగుంటుంది అదేవిధంగా బస్సుల పట్ల మీ వైఖరి కూడా స్పష్టం చేయండి ఫ్రీ బస్ పెట్టాలా వద్దా పెట్టడం మూలంగా ఎందుకు కడుపు మండుతుంది ఇవాళ మరి గవర్నమెంట్ హాస్పిటల్స్లలో కూడా ఫెసిలిటీస్ పెంచుతున్నాం దాంతో ప్రైవేట్ హాస్పిటల్స్ నడవకుండా అయిపోయే పరిస్థితి వస్తుంది అప్పుడు కూడా బాధపడతారా ప్రైవేట్ హాస్పిటళ్ళ కోసం అదేవిధంగా మీ లెక్క మీ లెక్క ఇవాళ కొంతమందికే రైతు బంధు ఇచ్చి పేదోళ్లకు కడుపు కొట్టినట్టు కాదు పేదోళ్ళను కూడా ఆదుకునే ప్రభుత్వము అన్ని వర్గాలను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి పదే పదే ద్వంద్వ వైఖరి మాట్లాడకండి ఒకటే వైఖరి చెప్పండి మీ వైఖరి బస్సుల విషయంలో ఏంటిదో గది ఒక్కటి చెప్పండి అధ్యక్ష అధ్యక్ష పాపం మంత్రి గారికి తెలియదు అధ్యక్ష దాదాపు ట్రాన్స్పోర్ట్ లో ఉన్న ప్రతి డ్రైవర్ కి బా కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షల మందికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసినాం అధ్యక్ష పాపం మంత్రి గారికి నాలెడ్జ్ లేకపోవచ్చు రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఆటో డ్రైవర్లతో సహా గారు దానికి ఇవనివ్వరు నాలెడ్జ్ లేదంటే ఏమని ఏ అధ్యక్ష వారు మాట్లాడింది మహిళ మా మహిళా మంత్రి అంటే మహిళా మంత్రి అంటే ఇంత ఇంత చురుక మాట్లాడితే ఎట్లా అధ్యక్ష మా మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ వారు మాట వెనక్కి తీసుకొని మా మంత్రి గారు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి నేను ఒకటి మహిళ మహిళ మహిళా తల్లందరూ కూడా క్షేమపణ చెప్పాలి ఆయన లాగా నాకు దురంకారమైనటువంటి నాలెడ్జ్ లేదు సార్ నాకు నాలెడ్జ్ నాలెడ్జే ఉంది సబ్జెక్ట్ ఉన్నది కానీ ఆయన లెక్క దురంకారం నాలెడ్జీ లేకుంటే ఓట్ల కోసం చస్తా అని బ్లాక్ చేసే నాలెడ్జ్ నాకు లేదు సార్ కాబట్టి ఆటో డ్రైవర్లు అనేక మంది గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డామాట వాస్తవం ఇవాళ మా పథకానికి ఆటో డ్రైవర్లకు అడ్డం పెట్టడం ఇది కరెక్ట్ కాదు ఇది మహిళల కోసం పెట్టినటువంటి పథకం కాబట్టి నీ దురాంకార మాటలు మానుకో కౌశిక్ రెడ్డి నీ నీలాంటి దుర్మార్గపు నాలెడ్జ్ నాకు లేదు నేను కరెక్ట్గా ప్రజల కోసం ఆలోచించే నాలెడ్జే నా దగ్గర ఉంది